ఇవాళ నిన్నటి రోజున ఏదైతే ఈ మేనిఫెస్టో రిలీజ్ చేశారో, మరింతగా ఈ రాష్ట్రంలో ప్రతి పేద సామాన్య కుటుంబాలు కూడా మరింతగా ఆర్థికంగా బలోపేత, సమాజంలో అందరూ కూడా ఒక ఇదిగా వస్తారు, అన్ని కుటుంబాలు కూడా బాగుపడతాయనే ఉద్దేశంతోనే ఇంత మరి ఏదైతే నిన్న మేనిఫెస్టోలో ఆయన తీసుకున్న నిర్ణయాలు మీరందరూ కూడా చూసుంటారు. అమ్మఒడి కార్యక్రమం దగ్గర నుంచి వైఎస్ఆర్ చేయూత కానీ, వాహన మిత్ర కానీ, కాపు నేస్తం కానీ, ఇవన్నీ కూడా వాళ్ళందరూ కూడా మరి ఏదైతే గత 5 సంవత్సరాలు ఇచ్చిన దానికన్నా మెరుగు అభివృద్ధికి పునాదులు వేస్తా ఉన్నారనేది ఈ సందర్భంగా మీకు విద్యా వ్యవస్థలో కానీ, వ్యవసాయంలో కానీ, ఆరోగ్యం మీద కానీ, లేదా పరిపాలన విధానంలో పారదర్శక పాలన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. ఇది ఇలాంటి నాలుగు మరి వ్యవస్థల్లో ఏదైతే గత ప్రభుత్వం ఏదైతే 2014, 2019లో తెలుగుదేశం ప్రభుత్వం కానీ వాళ్ళ కూటమిలో వాళ్ళు కానీ ఎప్పుడైనా సరే ఇలాంటి ప్రజా రంజక అయిన మరి హామీలను కానీ లేకపోతే పథకాలను కానీ ఏ రోజైనా తీసుకురాగలిగారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ వాళ్ళ కూటమి సభ్యులు కానీ ఇలాంటి ప్రజారంజక మరి ఏదైతే హామీలు కానీ లేకపోతే పథకాలను కానీ ఎందుకు తీసుకురాలేకపోయాడు? ఈ రాష్ట్ర పేదరిక నిర్మూలన ఎందుకు తగ్గించలేకపోయాడు? ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు తనకు తాను హైప్ చేసుకుంటా ఉంటాడు, తను తాను గొప్ప వ్యక్తిగా ప్రచారం చేసుకుంటానికి చూపించినంత శ్రద్ధ ఈ రాష్ట్ర పేదరిక నిర్మూలనకి ఎందుకు చేయలేకపోయాడని అడుగుతా ఉన్నా. ఇవాళ ఎంతసేపటికి ఈ రాష్ట్రంలో ఆర్థికంగా ఉన్న బలవంతులైన వాళ్ళకి, ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళకి మరింత లబ్ధి చేకూర్చడానికే ప్రయత్నం చేశాడే తప్ప, అందుకని ఈ రోజు ఏదైతే ఎలక్షన్ జరుగుతూ ఉందో ఎక్కడా కూడా వాళ్ళ హయాంలో వాళ్ళ గొప్పలు కూడా ఏ ఒక్క పథకాన్ని గురించి కూడా చెప్పుకోలేని పరిస్థితి. వాళ్ళు చెప్పుకోగలిగింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తిట్టిపోస్తూ ముందు జగన్ వెనక జగన్ అని చెప్పటే ఒకే ఒక మార్గం తప్ప, ఇదిగో మేము ఈ రాష్ట్రంలో ఈ విధంగా అభివృద్ధి చేశాం, ఇదిగో మా పాలనలో ఈ విధంగా రాష్ట్రం ముందుకు నడిచింది, ఇదిగో ఈ శాతం జీడిపి పర్సంటేజ్ ఈ విధంగా తగ్గింది, ఇదిగో అప్పులు ఈ విధంగా తగ్గినాయి, లేదా ఈ విధంగా పేదరిక నిర్మూలన జరిగింది అనే మాట ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు నోట్లో నుంచి ఎప్పుడైనా వచ్చిందా అని అడుగుతా ఉన్నా. అందుకని ఈ రాష్ట్రంలో నిరంతరం ప్రజలను మోసం చేసిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు ఎన్నో చూసుంటారు, సామాజిక న్యాయం ఎక్కడ పాటిస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వాళ్ళ కూటమి సభ్యులు ఎక్కడ పాటిస్తా ఉన్నారు? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ఇవాళ జరుగుతా ఉంది. ఈ రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు యావత్ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఏ రాష్ట్రంలో కూడా అన్ని నిర్ణయాలు తీసుకోవాలి. అందుకని ఆంధ్ర రాష్ట్రంలో పేదరిక నిర్మూలనలో 11% నుంచి 6%కి తీసుకురాగలిగిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.